నన్వేవమపి ఐక్యపరత్వమస్య ప్రత్యక్షపూర్వ ప్రమితి ప్రకోపాన్ నయుజ్యతే తజ్జపమాత్రయోగి స్వాధ్యాయ విద్యాశ్రితం అభ్యుపేయం అని ఇంకొక మాట. జగత్కారణమైనటువంటి పరమాత్మ నేను ఒకటే, నువ్వు ఆయన ఒకటే అంటున్నారు కదా, అది తప్పు. కారణం ఏమిటి అంటే ప్రత్యక్ష విరోధం ఉంది. ప్రత్యక్షంగా నాహం ఈశ్వర, నేను ఈశ్వరుణ్ణి కాదు అని అందరికీ మన అనుభవం ఉందా లేదా? నేను దేవుణ్ణి అనేవాడు ఎవడో పౌండ్రక వాసుదేవుడు లాంటి వాడు ఎవడో ఉండాలి తప్ప తగిమవాడు ఎవడు నేను దేవుణ్ణి అండు. నేను ఈశ్వరుణ్ణి కాదు అని అందరూ అంటున్నారుగా. మరి నేను ఈశ్వరుణ్ణి కాదు అని మాకు బాగా తెలిసిన తర్వాత నువ్వు ఈశ్వరుడు ఒకటే అని నువ్వంటే, ఇంటివాడు పాడావంటే పక్కవాడు గొడ్డుగే గొడ్డావు అని అంటే ఎవడు? నేను నా స్వరూపం నాకు తెలుసు కదా నేను చెబుతున్నానంటే నువ్వేమిటి మధ్యలో నువ్వు ఆయన ఒకటేనండి ఎలా అంటావు? నేను కాదని నేను అంటున్నాను. నాకేమి రాదు ముర్రో అని నేనంటే, కాదండి మీరు మహావిద్వాంసులండి అంటే ఏం వినాలి? నీకు తెలుసా నాకు తెలుసా నా స్వరూపం? నాహం ఈశ్వర అని ప్రత్యక్షం. మరి ఈ ప్రత్యక్షం చేత నేను ఈశ్వరుణ్ణి కాదు, నేనేదో భగవంతుడు కాళ్ళు పుచ్చుకున్నాను, ఆయన అనుగ్రహం చేత బాగుపడాలనుకుంటున్నాను, బాబు నన్ను ఇలా వదిలే అని వీడంటే, కాదు నువ్వు ఆయన ఈశ్వరుడు ఒకటే అని నువ్వంటే దీనికి అర్థమేముంది? ప్రత్యక్ష విరోధం కదా అని అడుగుతున్నాడు. నయుజ్యతే తజ్జపమాత్రయోగి స్వాధ్యాయ విద్యాశ్రితం అభ్యుపేయం అక్షేణ చేత్ భేదమితి తదా స్యాత్ అభేదవాది శృతివాక్య బాధ. అది ఇప్పుడు ఏంటంటే తేడా, ప్రత్యక్ష ప్రమాణానికి శృతివాక్యానికి బలాబల విచారం చేయాలి. శృతి ఏం చెప్తోంది? తత్వమసి అనేది శృతి, వేదవాక్యం, అది అభేదాన్ని చెబుతోంది అని ఆచార్యుల వారి సిద్ధాంతం. ప్రత్యక్షం ఏం చేస్తోంది అని అంటే నేను వేరు ఆయన వేరు అనేది ప్రత్యక్షంగా చెబుతున్నా. ఇప్పుడు ప్రత్యక్షం ప్రబలమా శృతి ప్రబలమా? అసలు ప్రత్యక్షం అంటే ఏమిటో శృతి అంటే ఏమిటో కూడా తెలియాలిగా కొన్ని మాటలు. ప్రత్యక్షము అనే మాటకు అర్థం ఏమిటి అంటే తమ ఇంద్రియములతో కలిగే జ్ఞానము, తమ కంటితో చూసే జ్ఞానం, తమ చూసి తెలుసుకోవటం, లేదా తను చెవితో విని తెలుసుకోవటం, నాలుగుతో రుచి చూసి తెలుసుకోవటం, ముక్కుతో వాసన చూసి తెలుసుకోవటం, చేత్తో ముట్టుకుని స్పర్శతో తెలుసుకోవడం, ఇలాంటి జ్ఞానేంద్రియాల వల్ల కలిగే జ్ఞానానికి ప్రత్యక్షము అని పేరు. లేదా మనస్సుతో ఆలోచించి నేను నిర్ణయించుకున్నాను, నా మనస్సుతో నేను ఈ అర్థాన్ని తెలుసుకున్నాను అని అంటే పోనీ అది కూడా జ్ఞానేంద్రియంగా భావించవచ్చు. అది అక్కడ సిద్ధాంత భేదాలు ఉన్నాయి. మనస్సు జ్ఞానేంద్రియం అవుతుందా కాదా పేచీ ఉంది. మనస్సు ఇంద్రియం కాదు అని కొంతమంది, అది కూడా ఇంద్రియమే అని మాత్రం కొంతమందిది ఉందని. ఈ పంచజ్ఞానేంద్రియాలు ఖాయంగా చెప్పచ్చు. ఈ జ్ఞానేంద్రియాల వల్ల కలిగే జ్ఞానము, ఏదో వస్తువు ఎదురకుండా ఎదురు వస్తువు ఉందనుకోండి, ఈయన ఫలానా ఈయన ఫలానా, ఇది మైకు, అది పుస్తకము, ఇవన్నీ ప్రత్యక్ష జ్ఞానాలు. అలాగే ఈశ్వరుణ్ణి నువ్వు కంటితో చూసావా?
కుదరదు. ఎందువలన? కంటితో చూడాలి అంటే దానికి రూపం ఉండాలి, ఓ ఆకారం ఉండాలి. రూపం లేకుండా వస్తువు, రూపం లేని వస్తువుని కంటితో చూడడం ఎలా కుదురుతుంది? ఈశ్వరుడికి రూపం ఉందా అంటే లేదు. అరూపం అస్పర్ధ అస్పర్శం అశబ్దం అవ్యయం అని దానికి రూపం లేదు, శబ్దం లేదు, గంధం లేదు అనేటువంటిది ఉపనిషత్తులే చెబుతున్నాయి. పరమాత్మకి రంగు రుచి వాసన లేవు. అంచేత అది కంటి చేత కానీ లేదా చెవి చేత కానీ ముక్కు చేత కానీ ఏ దేని చేత కూడా తెలియబడదు అనేది మన వేదాంత సిద్ధాంతం. కనుక ప్రత్యక్షం చేత పరమాత్మ తెలియబడదు. భేదం ప్రత్యక్షం చేత తెలియబడుతుంది. అది వేరు నేను వేరు అని భేదం తెలియబడుతోంది. ఇప్పుడు ప్రత్యక్షంగా మనం గుర్తించినటువంటి దాన్ని నమ్మాలా లేక ఎవరో చెప్పిన దాన్ని నమ్మాలా అనేది విచారణ. లోక వ్యవహారం మీ అందరికీ ఏమిటండి, ప్రత్యక్షానికి ఓటేస్తారా శృతికి ఓటేస్తారా? ప్రత్యక్షము మనని మోసగించవచ్చు. పచ్చకామెర్లు ఉన్నవాడికి కన్ను లోకమంతా పచ్చగా కనిపిస్తుంది. వాడికి ప్రత్యక్షంగా అది పచ్చగానే ఉంటుంది, కానీ లోకమంతా తెల్లగానే ఉంటుంది, ప్రత్యక్షంగా ఉండదు. నీ కన్ను నిన్ను మోసగిస్తుంది. నువ్వు కంటితో చూసినంత మాత్రాన అది నిజం కానేరదు. అది యుక్తితో తెలుసుకుని నిరూపిస్తే అప్పుడు నేను చూశానండి, మాస్క్ పెట్టుకుని చూసావు, నువ్వు కనిపించిన వ్యక్తి ఆకారం వేరు, వాడు ఉన్న వేరు, ఒరిజినల్ వేరు. వేరే మనిషి ఏదో ముసుగు తొలగించుకున్నాడు, పెట్టుకున్నాడు, వేరే రకం ఇంకో మనిషి యొక్క ఆకారాన్ని తగిలించుకున్నాడు, నువ్వు చూసావు. అబ్బా మీరే వచ్చారండి నేను చూశానండి అంటే ప్లీడర్ గారు ఒప్పుకుంటారా సాక్ష్యానికి? వాడు రాలేదండి, అక్కడ ఎల్బీ ఉంది, వాడు ఫలానా చోట అక్కడ ఉన్నాడు, వాడి దగ్గర వీడియోలు ఉన్నాయి అని అంటాంగా. అప్పుడు వాక్యం ప్రమాణమైందా ప్రత్యక్షం ప్రమాణమైందా? ప్రత్యక్షం దుర్బలం, శృతి ప్రబలం. అంచేత ప్రత్యక్షము భేదగ్రాహి ప్రత్యక్షం, భేదాన్ని చెప్పేది ప్రత్యక్ష ప్రమాణం. అభేదం శృతి బోధితం, వేదం చేత చెప్పబడేది శృతి బోధితం. మన లౌకికంగా మనం మాట్లాడుకుంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉంటారు, నేను ఫలానా చదువుకుంటాను అంటాడు కుర్రాడు. తండ్రి గారు ఏమంటారు, నాయనా దానివల్ల ఫ్యూచర్ ఉండదురా బాబు, నేను చెప్తున్నాను విను జాగ్రత్తగా, అది వద్దు ఇది చేసుకో అంటారు. లేదా ఇంకో అమ్మాయిని చూసి నేను దాన్ని పెళ్లి చేసుకుంటానండి అంటాడు ఒకడు. కాదురా దానిలో ఉండే సాధక బాధకాలన్నీ ఆలోచించు, జాగ్రత్తగా చూడు, పెద్దవాళ్ళు చెప్పిన మాట విను అని పెద్ద అంటాడు. ఈ రెండింటిలో ఏది బలం? వాడి బుద్ధి ప్రకారం వాడు అనుసరించి చేస్తే వాడికి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అలా కాకుండా పెద్దవాళ్ళ మాట వింటే ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధిర్ విశేషత. తన ఆలోచన మంచిదే, కానీ తన ఆలోచన కంటే గొప్ప స్థాయిలో ఉండే ఆలోచన గురువులు చెబుతారు. అలాగా తల్లి వాక్యం ఉంటుంది, తల్లి తన యోగక్షేమాలను చూసి చెబుతుంది. అలాంటి తల్లులు 100 మందికి మాతృశతేభ్యోపి గరీయసి వేదమాత. వేదం అనేది 100 మంది తల్లులు పెట్టు, అందరికంటే గొప్పది, మన శ్రేయస్సుని కోరి చెబుతూ ఉంటుంది. ఇప్పుడు వేదం చెప్పిన దానిలో అబద్ధం అనేది అవకాశమే లేదుగా. వేదం ఏం చెప్పిందో దాన్ని నమ్మాలి. దానికి విరుద్ధంగా మనం చెప్తూ ఉంటే దీన్ని మనం సర్దుకోవాలి తప్ప వేదాన్ని సర్దేయకూడదు. అక్కడ ద్వైతానికి అద్వైతానికి ఉండే పెద్ద పేచీ అది.
ప్రపంచం సత్యము కనిపిస్తోంది, వేదం ప్రపంచం మిథ్య అని చెబుతోంది. మీరు వేరు నేను వేరు అనేది కంటికి కనిపిస్తోంది, వేదం ఉపనిషత్తులు మీరు అంతా ఒకటే అని చెబుతోంది. ఇప్పుడు దేనికి ఓటు వేయాలి? దాన్ని చెప్పాలా దీన్ని చెప్పాలా? విరుద్ధంగా ఉన్నమాట నిజం. ఈ విరుద్ధంగా స్థితిలో ఉన్నప్పుడు దేన్ని ప్రధానంగా ప్రమాణంగా తీసుకోవాలి, దేన్ని సర్దుకోవాలి అని అంటే, ప్రామాణికంగా ప్రత్యక్షంగా మాకు కనిపిస్తోంది కనుక భేదమానికే టిక్కు పెడతాము, ఆ శృతికి అన్యథా అర్థం చెప్పేసి ఆ శృతికి కూడా దీనికి అనుకూలంగా అర్థాలు చెప్పేస్తాము అనే అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. శంకరాచార్య స్వామి వారు ఏమన్నారు, శృతి చెప్పింది కనుక దానికి పెద్దపీట వేద్దాం, దానికి విరుద్ధంగా ఉన్న మన అనుభవాలన్నింటినీ మనం మార్చుకుందాం, నా ఆలోచన పొరపాటు, వేదం చెప్పిందే నిజం అనే మాటకు మనం రావాలి తప్ప అప్పుడు అద్వైతం నిలబడుతుంది. అలా కాకుండా అద్వైతం చెప్పే బోధకమైన ఆ వాక్యాలకే వేరే వేరే అర్థాలు కల్పించి ఇంకొక పెద్ద మనుషులు ఉంటారు, అతత్వమసి అని వ్యాఖ్యానం చేశారు వాళ్ళు. తత్వమసి కాకుండా అతత్వమసి అంటే నువ్వు అది కాదు అని, ఇది చెప్పాలా నువ్వు మాకు అని అడుగుతాం మనం. నువ్వు ఆయన కాదు అని నేను ఆయనని ఎవడన్నాడు అంటే కదా నువ్వు కాదని చెప్పడానికి. ఎవరన్నారు ఆయన నేను ఒకటే అని అంటే నువ్వు ఆయన కాదయ్యా, నువ్వు వేరు ఆయన వేరు అని చెప్పచ్చు. లోకంలో అందరూ భేదమే చెప్తున్నారు కదా, అందరికీ తెలిసిన భేదాన్ని నువ్వే చెప్పడం. అందుచేత ఆ భేదాన్నే వేదం చెబుతోంది, అదే అజ్ఞాత జ్ఞాపనం. పైగా అది వేరు ఇది వేరు అంటే మనకు వచ్చే లాభం ఏంటి? నష్టమే కదా. మనం మన పరిస్థితిలో మనమే ఉంటాం, ఆయన పరిస్థితుల్లో ఆయనే ఉంటాడు. అలా కాదు, ఆయన మనం ఒకటే అంటే ఆయన యొక్క గుణాలు మనకు వస్తాయి, మనకి ఈ శోకాలు దుఃఖాలు అన్నీ పోతాయి, మనకి జన్మరాహిత్యం వస్తుంది, అన్ని రకాల క్లేశాలు పోతాయి, ఆనందం కలుగుతుంది, ప్రయోజనం ఉంది. ఈ ఏది చెబితే ప్రయోజనం ఉందో, ఏది కొత్తది విషయమో, ఏది మనకి తెలియదో దాన్ని శాస్త్రం చెప్పాలి తప్ప మా బతుకు ఇంతేనండి, మేము ఇలాగే ఉంటామండి, ఈ తేడా ఇంతేనండి అంటే దీనికి చెప్పడానికి ఉపనిషత్తులు ఎందుకు, వేదం ఎందుకు, ఎందుకు ఉపయోగం ఏంటి దీనివల్ల? పురుషార్థత్వమే లేదుగా. అంతే ద్వైతవాదానికి పెద్ద ఓటు వేయడానికి లేదు. ప్రత్యక్షం దానివల్ల చెప్తున్నారు రైటే, కానీ ఇప్పుడు మన ఆచార్యుల స్వాముల వారు ఏం చెప్తున్నారు? అక్షేణ చేత్ భేదమితికి, అక్షేణ అంటే ఇంద్రియముల చేత ప్రత్యక్ష ప్రమాణము చేత భేదము యొక్క యథార్థ జ్ఞానం కలిగి ఉంటే అప్పుడు అది బలం అవుతుంది. కానీ ఇంద్రియముల చేత జ్ఞానం కలుగుతుంది తప్ప యథార్థ జ్ఞానం కలగదు. శృతి చేత చెప్పేది యథార్థ జ్ఞానం, అది తేడా. వేదం చెప్పిన వాక్యము జ్ఞానాన్నే పుట్టిస్తోంది. నీ ఇంద్రియాల వల్ల కలిగే జ్ఞానం కూడా జ్ఞానమే, కానీ ఈ జ్ఞానము భ్రమాత్మకము, అది యథార్థ జ్ఞానం. అప్పుడు యథార్థ జ్ఞానం బలమైంది తప్ప నీకు కలిగినటువంటి పొరపాట్లు భ్రాంతులు ఇవి సరైనది కాదు. పుస్తకం చూస్తాం, మనకి వేరే అర్థం వస్తుంది. మా స్వాముల వారి దగ్గరికి వెళ్తే అయినా దాని అర్థం అది కాదబ్బాయి అంటారు.